వచ్చేదాకా ఆగవు పనికేకలే, తాగునీరు వచ్చేదాకా అరే అసైదులా కాళ్ళ గజల, అసైదులా కాళ్ళ గజల, అసైదుల హారతి కాళ్ళ గజల గమ్మతి, తాగునీటి సమస్య కై కదులుతున్న యుమ్మతే.
నీటి కోసం యుద్ధం మొదలు పెడితే యుద్ధంలో యుద్ధంలో మేమంటూ అడుగు వేస్తామని చెప్పేసి మద్దతు తెలిపినటువంటి ఆర్యవైశ్య సోదరులకందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
పళ్ళు తెరువు అని పళ్ళ గుద్ది అసెంబ్లీలో మేము గట్టిగా మాట్లాడడానికి మీరు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ను గెలిపించాలి. తప్పిపోయేవారున్న కాంగ్రెస్ కోటేసింది అనుకో, ఏమంటాడే రేవంత్ రెడ్డి? అరే నేను రెండు లక్షల రుణమాఫీ ఎగ్గొట్టినా, పదిహేను వేల రైతు బంధు ఎగ్గొట్టినా, ఐదు వందలు మక్కలకు వడ్లకు బోనస్ ఎగ్గొట్టినా, ఇరవై నాలుగు గంటల కరెంటు ఇయ్యలేదు, కౌలు రైతులకు పదిహేను వేలు ఎగ్గొట్టినా, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఎగ్గొట్టినా, ఉద్యోగస్తులకు నాలుగు డిఏలు ఎగ్గొట్టినా, మహిళలకు ఇరవై ఐదు వందలు ఎగ్గొట్టినా, ముసలులకు నాలుగు వేలు ఎగ్గొట్టినా, నన్నే గెలిపించింది ఇక ఇచ్చేది లేదు పో అంటాడు. అనడా? నన్నే గెలిపించింది ఇచ్చేది లేదు పో అంటాడు. నాలుగు నెలలకే ముక్కులకు వచ్చింది. ఇప్పుడు గిట్ట దొరకబట్టకపోతే, అడగబట్టకపోతే మళ్ళీ నాలుగేళ్ల దాకా దొరకడు వాడు, నాలుగేళ్ల దాకా దొరకడు. మీరు మాకు బలం ఇవ్వండి, మేం కొట్లాడతాం. కృష్ణమోహన్ రెడ్డి నేను అసెంబ్లీలో కాంగ్రెస్ మెడలు వంచుతాం, మన హక్కుల కోసం నిలబడతాం, తెగబడతాం, మీకోసం దేనికైనా గట్టిగా పోరాటం చేస్తాం మేము. ఆ బలాన్ని మీరు ఇవ్వాలి. లేదంటే కాంగ్రెస్ వాళ్ళు ఇప్పటికే మీరు చూస్తున్నారు, వాళ్ళు నీళ్లు దేవా బాబు, మంచి నీళ్లు కావాలి, పంటలు ఎండుతున్నాయి, కాలువ కింద నీళ్లు కావాలంటే ఈ రేవంత్ రెడ్డి మంత్రులు మా మీద గొంతు పెంచుతున్నారు. సరే, మమ్మల్ని ఎంతైనా తిట్టుండి పడతాం, దానికి ఇబ్బంది లేదు. కర్ణాటకకు పోటీ ఒప్పించి ఐదు టీఎంసీల నీళ్లు తేవాలని చెప్పి నేను గద్వాల నుంచి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. గా పని చేయండి మీరు, నీళ్లు కావాలి. రాజకీయాల తర్వాత ప్రజల గొంతెండకుండా చూడండి, అక్క చెల్లెల కష్టాలు రాకుండా చూడండి, చివరి దశలో ఉన్న పంటలు కాపాడాలని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నా. బీజేపీ అయినా కూడా దీక్ష పట్టింది. అలా నకలు కొడుతున్నారు మనం చూసి. అరే మొత్తం రైతులంతా కేసీఆర్ దిక్కు పోతురని వాళ్ళకు పోటీ ఉన్నది. మొన్న బండి సంజయ్ కరీంనగర్లో దీక్ష పట్టిండు, ఆయన ఏడ ముంగట పడతాడు అని ఇవాళ కిషన్ రెడ్డి హైదరాబాద్లో దీక్ష పట్టిండు. వాళ్ళకి ఆపస్లో పట్టలేదు వాళ్ళిద్దరికి. ఆయన కరీంనగర్లో నిన్న పట్టిండని ఇవాళ ఈయన హైదరాబాద్లో దీక్ష పట్టిండు. నేను అడుగుతున్నా, అసలు బీజేపీలకు రైతుల గురించి మాట్లాడే హక్కు ఉందా మీకు?
ఏం చేసిండ్రు రైతులకు? పోయిన రెండేళ్ల కింద మా దగ్గర వడ్లు బాగా వండినాయంటే ఏ వడ్లు కొనమని ఈ బీజేపీ చేతులు ఎత్తలే. ఇదే కృష్ణమోహన్ రెడ్డి, నేను, కేసీఆర్ అందరం పోయి ఢిల్లీలో నిరాహార దీక్ష పెట్టినాం వడ్లు కొనమని. వడ్లు కొనమంటే నూకలు బుక్కు నేర్పురి మీ ప్రజలకని అవమానపరిచిన ఈ బీజేపీకి రైతుల గురించి మాట్లాడే హక్కు ఉందా అని నేను అడుగుతా ఉన్నా. అరే ఏం చేసిందా బీజేపీ రైతులకు? ఏం చెప్పిండ్రు? స్వామినాథన్ కమిటీ రిపోర్ట్ అమలు చేస్తాం, ఖర్చుల మీద యాభై శాతం రైతులకు మిగిలేటట్టుగా మద్దతు ధర నిర్ణయిస్తామన్నారు. ఏమైంది స్వామినాథన్ కమిటీ రిపోర్ట్? పదేళ్ళైనా ఎందుకు స్వామినాథన్ కమిటీ రిపోర్ట్ అమలు చేయలేదో బీజేపీ నాయకులు సమాధానం చెప్పాలి. మద్దతు ధరకు చట్టబద్ధత తెస్తామని పోయినసారి ఎలక్షన్లలో మాట ఇచ్చారు. ఏమైంది మద్దతు ధరకు చట్టబద్ధత అని చెప్పి నేను బీజేపీ నాయకులను అడుగుతా ఉన్నా. నల్ల చట్టాలు తెచ్చారు. ఢిల్లీలో నిరాహార దీక్ష చేస్తూ ఢిల్లీకి బయలుదేరిన రైతులకు ఇనుప కంచెలు పెట్టి లాఠీ చార్జ్ చేసి బావాయు గోలగొట్టి ఏడు వందల మందిని చంపిన బీజేపీ రైతుల గురించి మాట్లాడేది. ఎక్కడ వంద ఎలుకలు పిల్లలు పట్టినారు. ఈ బీజేపీ కూడా ఏడు వందల మంది రైతులు ఇప్పుడు పెట్టుకొని రైతు జీవితాలు మద్దతు మీరు చట్టబద్ధ లేకుండా స్వామినాథన్ కమిటీ రిపోర్ట్ అమలు చేయకుండా మీరు రైతుల గురించి దీక్ష పట్టుడా? ఇది మొసలు కన్నీరు, ఇది ఎన్నికల కోసం చేసిన నాటకం అని ఇలా ప్రజలకు అర్థమైతా ఉంది. నిజంగా బీజేపీ రైతుల మీద ప్రేమ ఉంటే రుణమాఫీ చేయండి, మా పాలమూరు ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా ఇవ్వండి. మీరు రైతులకు చేసిన ఒక్క మంచి మాట, ఒక్క హామీ చెప్పగలుగుతారా? ఏమీ లేదు. రైతులంతా కేసీఆర్ దిక్కు చూస్తున్నారని వీళ్ళు నడిమిట్ట దీక్షలు పట్టుకు స్టార్ట్ చేసింది. కేంద్రంలో అదిగా ఉన్నారు. మా కేసీఆర్ రైతులు ఏం చేయను అంటే మా రైతులు చెప్పారు, ఇరవై నాలుగు గంటల ఉచిత